ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే ప్రజల పట్ల సేవ దృక్పథంతో పనిచేసి ప్రభుత్వ వైద్య సేవల పట్ల విశ్వాసం కల్పించాలని ఖమ్మం కలెక్టర్ ముజుమిల్ ఖాన్ అన్నారు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మండల తహసీల్దార్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ ముజుమిల్ ఖాన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు ఆసుపత్రిలో డ్రగ్స్ నిల్వల సద్వినియోగం గర్భిణి మహిళలకు అందుతున్న సేవలు ఆసుపత్రి నిర్వహణ మొదలగు వివిధ అంశాలను కలెక్టర్ పరిశీలించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజుమిల్ ఖాన్ మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చే రోగులతో సిబ్బంది ప్రవర్తన రెస్పాన్స్ అయ్యే విధానం మరింత మెరుగ్గా ఉండాలని మనం ప్రజలకు సేవ చేయడం కోసం ఉన్నామని ఆలోచన విధానంతో పనిచేయాలని పేషెంట్లతో మర్యాదగా ప్రవర్తించడం సేవ దృక్పథంతో పనిచేయడం వైద్యశాఖలు చాలా అవసరమన్నారు Köszönöm, hogy megnéztétek, hogy మీ క్రియేషన్స్ సర్ పెరుంటున్నాయా టీ హబ్ కు పంపిస్తా సర్ మనకు సివిపి ఇచేస్తా సివిపి షార్టేజ్ వి టెస్టింగ్ కూడా ఎక్టివిటీ డాక్స్ ఉంది స్ట్రింగ్ బైస్ దాని వస్తుంది సో దేర్ ఇస్ 24 బై 7 ట్రీట్మెంట్

సినియర్ మేనేజర్ లైన్సర్ ఎందుకు ఎక్కువ రమ సార్ సినియర్ మేనేజర్ దాదాపు 40% జేరేనంటున్నారంటకు సో వి ఆర్ మోటివేటింగ్ ఇన్ ఫీల్డ్ లెవెల్ ఫర్ ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ అండ్

Ya me leí